ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ ఇరవై మూడవ తేదీన తులారాశి వారికి కొన్ని అద్భుతమైన అదృష్టం రాబోతుంది. ఆర్థికంగా ఎన్నో లాభాలు, అవకాశాలు వస్తాయి. అలాగే ఎన్నో రోజుల నుండి మీరు చాలా కష్టాలు, బాధలు, కన్నీళ్లు మాత్రమే చూశారు. వాటన్నిటికీ ఇప్పుడు మీకు ఫుల్ స్టాప్ పెట్టే అవకాశాలు వస్తాయి. వాటిని మీరు ఎలా సద్వినియోగం చేసుకుంటారు, అలాగే అవి ఏ విధంగా వస్తున్నాయి, ఏ రూపంలో వస్తున్నాయి అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఈ వ్యక్తులు ఏ వృత్తిలో ఉన్నవారైనా అలాగే ఎలాంటి పని చేసినా వాటిలో అడ్డంకులు చాలా వచ్చాయి. దానితో పాటు ఎన్నో ఆర్థిక సమస్యలు వచ్చాయి. నవంబర్ ఇరవై మూడవ తేదీన మీ భవిష్యత్తు ఎలా ఉంటుందని నిర్ణయించుకునే శక్తి మీ చేతుల్లోనే ఉంటుంది. ఎందుకంటే అలాంటి మంచి అవకాశం మీ చేతికి వస్తుంది. వాటిని మీరు చేజారించుకోకండి. ఇప్పటి వరకు మీరు అనుభవిస్తున్న మానసిక ఒత్తిళ్లు ఇప్పుడు సమాజంలో ఇబ్బందులన్నీ తొలగిపోయి ఇప్పుడు శుభం పలుకుతారు. కాబట్టి నవంబర్ ఇరవై మూడవ తేదీన మీ భవిష్యత్తును బంగారుమయంగా మార్చే ఒక కొత్త ఘటం మొదలు కాబోతుంది. కాబట్టి మంచి వార్త ఇప్పుడు మీ వద్దకు వచ్చిందంటే అది దైవ నిర్ణయమే తప్ప మరొకటి కాదు. తులారాశి వారు ఇప్పుడు గమనించాల్సింది ఏమిటంటే, ముఖ్యమైన విషయాలలో తెలుసుకునేది ఏమిటంటే, మీతో ఉన్న మీ స్నేహితులు లేదా పరిచయం ఉన్న వ్యక్తులు అంటే మీ చుట్టూ ఉంటూనే మిమ్మల్ని మీ నాశనం కోరుకునే వ్యక్తులు చాలామంది ఉంటారు. ఎందుకంటే తులారాశి వ్యక్తులు చాలా మంచివారు, అందరికీ సహాయం చేసే గుణం ఉంటుంది. అలాగే పూర్తిగా ఎవరినైనా నమ్ముతారు. అందులో ఎంతవరకు వారు మంచివారో ఇతరులు కూడా అలాగే ఉంటారు అనుకునే మనస్తత్వం వీరిది. కాబట్టి అందరినీ పూర్తిగా నమ్మడం మొదలు పెడతారు. మీ స్నేహితులు మిమ్మల్ని చాలా మోసం చేస్తున్నారు లేదా కుటుంబ సభ్యుల్లో ఎవరైనా మీ బంధువుల్లో ఒకరు ఆర్ అనే అక్షరంతో మొదలైన వ్యక్తులు ఖచ్చితంగా మిమ్మల్ని మోసం చేస్తున్నారు. అది తెలుసుకోవాలి మీరు. అంటే మీ ఎదుగుదల వారు చూడలేరు. కాబట్టి వారు మిమ్మల్ని నాశనం కోరుకునే వ్యక్తిత్వం వారికి ఉంటుంది. అలాగే మీతోనే ఉంటూ మిమ్మల్ని నాశనం కోరుకునే వ్యక్తులు చాలామంది ఉన్నారు.
మీరు పూర్తిగా నమ్ముతారు కాబట్టి వారెవరో మీరు తెలుసుకోలేకపోతున్నారు. కానీ ఇప్పుడు అందరితో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎవరితో ఎలా నడుచుకోవాలో అవన్నీ తెలుసుకొని వారితో ఉండడం వల్ల మీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా ఉంటుంది. మిమ్మల్ని మీ నాశనం కోరుకునేవారు ఇక ఎవ్వరూ ఉండరు. ఉన్నా సరే మీ జాగ్రత్తగా ఉండడం వలన మీ వద్దకు రాకుండా ఉంటారు. కాబట్టి ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో, ఎవరిని పూర్తిగా నమ్మాలో నమ్మకూడదో ఇవి తెలుసుకొని ఉండడం మీకు మంచిది. తులారాశి వారి ప్రేమ విషయానికి వచ్చినట్లయితే వీరు చాలా మంచివారు. వీరు ఎవరినైనా ప్రేమించినట్లయితే మనస్ఫూర్తిగా ప్రేమిస్తారు. వారి చిరకాల ప్రేమగా ఉంటారు. కాబట్టి వారి ప్రేమ ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాగే తులారాశి వ్యక్తులను ప్రేమించిన వారు కూడా చాలా అందంగా ఆనందంగా ఉంటారు. వీరిని పూర్తిగా నమ్ముతారు. అలాగే వారు ఎవ్వరూ వీరిని మోసం చేయలేరు. ఎందుకంటే తులారాశి వారి ప్రేమ నిజమైన ప్రేమ కాబట్టి వారిని ఎవ్వరూ మోసం చేయలేరు. ఇక వారు వారి పార్ట్నర్ భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటారు. దానివల్ల జీవితంలో ఎంతో ముందుకు వెళ్తారు. ఇక వీరి సంతోషం లెక్క కట్టలేనంత సంతోషంగా ఉంటారు. ఇక వీరి ప్రేమ జీవితం వివాహానికి దారితీసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వీరి ప్రేమ చాలా అద్భుతం. అలాగే వీరి ఆకర్షణ అందరికీ నచ్చుతుంది. కాబట్టి వీరి కుటుంబ సభ్యులు కూడా ప్రేమకు ఒప్పుకుంటారు, ప్రేమ జీవితానికి ఒప్పుకుంటారు. అలాగే వివాహానికి ముందడుగు వేస్తారు. దానివల్ల వీరి ప్రేమ జీవితం వివాహంలా మారబోతుంది. అదేవిధంగా వీరు ప్రేమలో ఉన్నప్పుడు కాస్త సమయం వృధా చేసుకుంటారు. దానివల్ల చాలా అనవసర ఖర్చు పెట్టుకుంటారు. చేయకుండా జీవితంలో భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడం వల్ల మీ ప్రేమ జీవితం వివాహం అయిన తర్వాత చాలా అందంగా అద్భుతంగా ఉంటుంది. అందరూ మెచ్చుకునేలా ఉంటుంది. కాబట్టి సమయాన్ని వృధా చేసుకోకుండా మీ పని మీరు చేసుకోండి. అలాగే వృధా ఖర్చులు తగ్గించుకోండి. గతంలో కొన్ని ఇబ్బందులు చాలా పడ్డారు. కాబట్టి ఆ జీవితాన్ని మీరు మళ్ళీ గుర్తు చేసుకోకుండా ముందుకు వెళ్ళండి. దానివల్ల జీవితం భవిష్యత్తు ఎంతో బాగుంటుంది. రాశి వారి పార్ట్నర్ మంచి భవిష్యత్తు కోసం కోరుకుంటే మీ ఇంటి చుట్టూ ఉన్నవారు లేదా మీ కుటుంబ సభ్యుల్లో మీ బంధువుల్లో ఒకరు మాత్రం నాశనం కోరుకునే వ్యక్తులు. కాబట్టి వారిని నిందించకుండా ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండండి. ఓకే, తులారాశి వ్యక్తులు కాస్త తొందరపాటు నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటారు. దానివల్ల ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. ఓకే, మీ పర్సనల్ సంబంధించిన విషయాల గురించి ఎవరికీ చెప్పకండి. అలాగే మీ పనిలో శ్రద్ధ పెట్టండి. ఇక డిసెంబర్ ఇరవై మూడవ తేదీ నుండి మీకు అంతా అనుకూలంగానే ఉంటుంది. వ్యాపారం చేసేవారికైనా ఉద్యోగం చేసేవారైనా ఎవరైనా సరే మీ పనిలో మీరు శ్రద్ధ పెట్టడం వల్ల మీకు అంతా శుభమే జరుగుతుంది. అలాగే అప్పుల బాధల నుండి బయటపడతారు. మంచి అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవరిని పూర్తిగా నమ్మకండి.
మీ దగ్గర అప్పు తీసుకున్న వారి నుండి మీకు సమాచారం అందుతుంది. అలాగే డబ్బు ఖాతాలో జమ చేయబడుతుంది. ఇది మీకు ఆశ్చర్యానికి, ఆనందానికి కలిగిస్తుంది. మీ అభిరుచులకు తగినట్లుగా మీరు మీ ఇంటి వాతావరణంలో మీరు చేస్తారు, మార్పులు చేస్తారు. అలాగే మీ లవర్కి నచ్చిన బట్టలు ధరించండి. అలా చేయడం వల్ల సంతోషం బాగుంటుంది. ఇక పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు, పథకాలు కదిలి ఫైనల్ షేప్కి వస్తాయి. ఇంటికి దూరంగా ఉన్నటువంటి వారు వారి ఖాళీ సమయంలో ఏదైనా ప్రశాంతంగా ఉండే ప్లేస్కు వెళ్ళి మీరు గతం గురించి ఆలోచించకుండా భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడం వల్ల మీకు మంచి ఆలోచనలు వస్తాయి. సరి అయిన ఆలోచనలతో మంచి అవకాశాలను కనుగొంటారు, ఎదుర్కొంటారు. మీరు మీ జీవిత భాగస్వామి నిర్లక్ష్యాన్ని ఎదుర్కొంటారు. కానీ రోజు పూర్తయ్యేలోపు మీరు అసలు విషయాన్ని గ్రహిస్తారు. ఆమె లేదా అతను కేవలం మీకు కావాల్సినవి చేసేందుకే ఈ రోజంతా తీరిక లేకుండా బిజీగా గడుపుతారు. కాబట్టి వారు తర్వాత అర్థం చేసుకుంటారు.